Singapore 10:45 PM. Double flyover మీద పక్కగా నడుస్తున్నాడు పీటర్సన్. 6 అడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ లావుతో దృఢంగా ఉన్నాడు తను. లాంగ్ కోట్ వేసుకున్నాడు. సన్నని వాన తుంపర్లలో తడుస్తూ కూడా తాపీగా తన వాకింగ్ స్టిక్ను నేలకు తాటిస్తూ నడుస్తున్నాడు. అప్పుడప్పుడు తన ఎడమ చేత్తో ఫెల్ట్ హ్యాట్ తీసి పెట్టుకుంటున్నాడు. సింగపూర్లో రాత్రి వాతావరణం చాలా బాగుంటుంది. ఓ పక్కన డబుల్ డెక్కర్ బస్సులు, కార్లు, క్యాబులు వెళుతుంటే మెర్క్యూరీ లైట్ల కాంతిలో ఎత్తైన బిల్డింగ్లు మెరిసిపోతున్నాయి. క్లబ్ ముందు విచిత్ర వేషధారణతో యువతీ యువకులు నిలబడి కస్టమర్లని ఆకర్షిస్తున్నారు. ఒక ఫ్లైఓవర్ మీద మరో ఫ్లైఓవర్, రెండో ఫ్లైఓవర్ మీద నుంచి కిందకు చూస్తుంటే థ్రిల్లింగ్గా ఉంది. పీటర్సన్ ఇవేమీ పట్టించుకోకుండా పెద్ద పెద్ద అంగలు వేస్తూ నడుస్తున్నాడు. ఫ్లైఓవర్ చివర లెఫ్ట్ సైడ్ తిరిగాడు. ఓ క్యాబ్ని పిలిచి కూర్చుని అడ్రస్ చెప్పాడు. క్యాబ్ ముందుకు కదిలింది. క్యాబ్ డ్రైవర్ వేగంగానే పోనిస్తున్నాడు. వ్యూ మిర్రర్లో అప్పుడప్పుడు పీటర్సన్ని గమనిస్తున్నాడు. చాలా సీరియస్గా ఉంది అతని ముఖం. సార్, డ్రైవర్ పిలుపుతో ఉలిక్కిపడి డ్రైవర్ వైపు చూశాడు. మీరు చెప్పిన అడ్రస్. అతని మాటలింకా పూర్తి కాకుండానే పీటర్సన్ సీరియస్గా లాంగ్ కోట్లో నుంచి డాలర్స్ తీసిచ్చాడు. డ్రైవర్ మిగతా బ్యాలెన్స్ని ఇవ్వబోతూ, ఈ టైంలో ఇక్కడ ఏం పని సార్ అడిగాడు క్యాజువల్గా. సీరియస్గా చూశాడు పీటర్సన్. కుడి చేతిని పైకెత్తి వెళ్ళమన్నట్టు సైగ చేశాడు. కుడి చేతి మణికట్టు దగ్గరున్న రంగురంగుల దారాలను చూసి ఉలిక్కిపడి మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు డ్రైవర్. క్యాబ్ వెళ్ళిపోగానే బరియల్ గ్రౌండ్ గేటు ఓపెన్ చేశాడు పీటర్సన్. రాత్రి 10 కాగానే ఆ శ్మశానం గేటుకు తాళం బిగించి వెళ్ళిపోతారు. మరుసటి రోజే ఓపెన్ చేస్తారు. బరియల్ గ్రౌండ్కు సిటీకి చాలా దూరం కావడం వల్ల అక్కడ కాపలా కూడా ఎవరూ ఉండరు. పీటర్సన్ చాలా తేలిగ్గా ఆ గేటుకున్న తాళం ఓపెన్ చేశాడు. వరుసగా సమాధులున్నాయి. ఓ పక్కగా పాడుబడిన సమాధులు. ఒక్కో సమాధిని దాటుకుంటూ వెళుతున్నాడు. కుడివైపు తిరిగాడు. వర్షం ఇంకా ఎక్కువైంది. టార్చ్ లైట్ వెలుతుర్లో ఆ బరియల్ గ్రౌండ్ భయానకంగా ఉంది. అటువైపు పగటిపూట ఎవరూ రావడానికి సాహసించరు. కేవలం దుష్టశక్తుల వలన ప్రమాదవశాత్తు చనిపోయిన శవాలను మాత్రమే ఇక్కడ పాతి పెడతారు. ఇక్కడ పాతిపెట్టిన శవాలు ఆత్మలై తిరుగుతాయని ఆ పట్టణ ప్రజలకు ఓ నమ్మకం. మరో చోట పాతి పెడితే ఆ ఆత్మలు తిరిగి ఇంటికొచ్చి ఆ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడతాయనే నమ్మకంతో ప్రమాదవశాత్తు లేదా దుష్టశక్తుల కారణంగా చనిపోయిన వ్యక్తుల శరీరాలను ఈ బరియల్ గ్రౌండ్లో పాతిపెట్టి తమకి ఏ కీడు రాకుండా చూసుకుంటారు. దక్షిణాఫ్రికాలోని ఓ ఆటవిక తెగకు చెందిన వాళ్ళు తమలో ఎవరైనా ప్రమాదవశాత్తు గాని క్షుద్రశక్తుల వల్ల కానీ మరణిస్తే వాళ్లను ప్రత్యేక స్థలంలో పాతిపెట్టి తెగ దేవతకు అభిషేకించిన మంత్రజలాన్ని ఆ స్థలం చుట్టూ చల్లుతారు. అలా చేయకపోతే అర్ధాంతరంగా చనిపోయిన వారి ఆత్మలు ఆ తెగలో ఎవరో ఒకరిని ఆవహిస్తాయని వాళ్ళ నమ్మకమట.
ఢిల్లీలో ఆర్కేపురం వెళ్లే రూట్లో ఫుట్పాత్ మీద అప్పుడప్పుడు దక్షిణాఫ్రికాలోని అడవుల్లోని ఆటవికుల గురించి, వాళ్ల తెగల ఆచారాల గురించి పుస్తకాలు దొరుకుతాయి. చౌకబారు కవర్ పేజీతో హిందీ, ఇంగ్లీషు భాషల్లో దొరికే ఈ పుస్తకాల ఖరీదు 60 నుంచి 90 రూపాయల వరకు ఉంటుంది. ఇందులోని విషయాలు ఎంతవరకు వాస్తవమో తెలియకపోయినా చదువుతుంటే కొన్ని థ్రిల్లింగ్ అనిపిస్తాయి. మెరామెసో అనే తెగ ఆటవీకులు తమకు నచ్చిన స్త్రీలతో వెళ్లే హక్కు కలిగి ఉంటారట. సంవత్సరంలో ఒకరోజు విధిగా కుటుంబంలో ఎవరో ఒకరు వాళ్ల కులదేవతకు రక్తాన్ని దారపోయాలట. ఇలాంటి విషయాలు ఆ పుస్తకాల్లో విరివిగా ఉంటాయి. అలా నేను తెచ్చుకున్న పుస్తకం పరహస్తగతమైంది. చూసిస్తానన్న పెద్ద మనిషి తిరిగి ఇవ్వలేదు. పై విషయాలు నేను ఆ పుస్తకంలో చదివినవే. రచయిత్రి. పీటర్సన్ కుడివైపున 4వ వరుసలో ఉన్న 6వ సమాధి దగ్గరకు వెళ్ళాడు. కొన్ని సమాధులు మామూలుగా నిర్మిస్తే మరికొన్ని చలువరాతితో నిర్మించబడున్నాయి. పాలరాతి సమాధి దగ్గరకు వెళ్ళాడు. అది నిర్మించి ఒక్కరోజు కూడా అవలేదని ఆ సమాధిని చూస్తేనే తెలుస్తోంది. రెబెకా జననం 1984, మరణం 2000 అనుంది. సమాధి మీదుగా వర్షం నీరు కారిపోతూ ఉంది. అక్కడక్కడ దట్టమైన చెట్లున్నాయి. జనసంచారం లేని నిర్మానుష్యమైన ప్రాంతం. పీటర్సన్ తన జేబులోని బ్లాక్ చాక్ పీస్ తీశాడు. సమాధి మీద ఇంటూ ఆకారంలో ఓ మార్కు చేశాడు. ఆ తర్వాత మరో జేబులోంచి చిన్నపాటి టూల్ బాక్సు తీసి ఓ మేకును రెబెకా అనే పేరు దగ్గర పెట్టి చిన్నపాటి సుత్తితో కొట్టడం మొదలుపెట్టాడు. ఆ నిశ్శబ్ద రాత్రిలో ఆ సుత్తి దెబ్బలు భయంకరంగా ఆ బరియల్ గ్రౌండ్లో ప్రతిధ్వనించాయి. 1, 2, 3 ఆ పేరు చెదిరిపోయింది. పాలరాతి ముక్కలు కింద పడ్డాయి. టూల్ బాక్సును యథావిధిగా తన లాంగ్ కోటు జేబులోకి తోసేసి కుడిచేతి మణికట్టుకున్న రంగురంగుల దారాల్లోంచి ఓ నల్లని దారం తీసి ఆ సమాధి మీదుంచి ఏవో మంత్రాలను ఉచ్చరించాడు. అప్పుడు కదిలొచ్చింది ఆ బరియల్ గ్రౌండ్లో ఏవేవో అరుపులు, ఈదురుగాలులు, కీచురాళ్ల ధ్వని. దూరంగా తీతూపెట్ట కూసింది భయంకరంగా. సమాధులే వణికిపోతున్న భ్రాంతి కలిగింది. అయినా పీటర్సన్ కళ్ళు మూసుకుని మంత్రాలను ఉచ్చరిస్తున్నాడు. ఎవరో అతన్ని బలంగా తోసినట్టు ఒక్క క్షణం సమాధి మీద పడబోయి నిలదొక్కున్నాడు. అతను నిర్భయంగా ఉన్నాడు. ఏమాత్రం చలించలేదు. Rebecca, Rebecca, come, come. అతని పెదాల్లో కదలిక చిత్రంగా ఉంది. 1, 2, 3, 5 నిమిషాల పాటు అతని పెదవులు కదులుతూనే ఉన్నాయి. అతను మంత్రాలను ఉచ్చరించేటప్పుడు అతని మెడ దగ్గర నరాలు ఉబ్బిపోసాగాయి. 5 నిమిషాల తర్వాత పీటర్సన్ కళ్ళు తెరిచాడు. ఆ సమాధి వంక చూశాడు. సమాధి మీద అతనుంచిన నల్లదారం పొడవుగా సాగుతూ సమాధిని మొత్తం అల్లుకుంటోంది. పీటర్సన్ వెనుతిరిగాడు. అతను వెనక్కి తిరిగి వస్తుంటే రెబెకా సమాధిలోంచి కీచుగా బాధగా వేడుకోలు వినిపిస్తోంది. Please leave me, please leave me. Burial ground gate వేశాడు. జేబులో నుంచి సెల్ ఫోన్ తీశాడు. ఏవో నెంబర్లు ప్రెస్ చేశాడు.
నేను పీటర్సన్ని, నా పని పూర్తయింది. మీరు వెంటనే బయలుదేరండి. మిడ్ నైట్ 2 అయ్యేలోగా సమాధిలోని శవం నా దగ్గర ఉండాలి. అంటే వన్ మోర్ థింగ్, సమాధిలో నుంచి శవాన్ని తీసేటప్పుడు ఏమాత్రం చలించొద్దు, మీ పని ఆపేయొద్దు. ఏ సంఘటన జరిగినా, శవం కళ్ళు తెరిచినా సరే మీ పని మీరు చేసుకుపోవాలి. Okay, bye. Cell off చేశాడు పీటర్సన్. వానలో తడుస్తూ నిలబడ్డాడు. సరిగ్గా 15 నిమిషాల తర్వాత పెద్ద వ్యాను, ఓ కారు వచ్చి పీటర్సన్ ముందాగాయి. వ్యాన్లో నుంచి 6 వ్యక్తులు దిగారు. వాళ్ల చేతుల్లో పలుగు, పారా ఉన్నాయి. పీటర్సన్ వ్యాను వెనగ్గా ఉన్న కారులో కూర్చున్నాడు. కారు వెనక్కి తిరిగి సిటీ వైపు కదిలింది. ఆ 6 బరియల్ గ్రౌండ్ గేటు ఓపెన్ చేసి లోపలికి నడిచారు. Arcot street, Peterson exports. ఆ కాంప్లెక్స్లోని 16వ అంతస్తు మీద అక్షరాలు నియాన్ లైట్ల వెలుతురులో మెరిసిపోతున్నాయి. ఆ కాంప్లెక్స్లోని ప్రతి ఫ్లోర్కి గ్లాస్ డోర్స్ ఉన్నాయి. పీటర్సన్ లిఫ్ట్ ఎక్కి 16వ ఫ్లోర్ బటన్ నొక్కాడు. లిఫ్ట్ 16వ ఫ్లోర్లో ఆగింది. పీటర్సన్ని చూడగానే వాచ్మెన్ వినయంగా సెల్యూట్ చేశాడు. ఆఫీసులోకి నడిచాడు పీటర్సన్. కంప్యూటర్లు, ఫ్యాక్స్ మిషన్స్, టెలిఫోన్లు, ఫర్నిచర్ అంతా పోష్గా ఉంది. తన ఛాంబర్లోకి వెళ్ళాడు పీటర్సన్. ఛాంబర్లో నిలబడి ఆ గ్లాసు డోర్స్లోంచి చూస్తుంటే కింద రోడ్డు కనిపిస్తోంది. వాహనాలు చిన్నవిగా కనిపిస్తున్నాయి. అతను ఓ క్షణం నిట్టూర్చి లాంగు కోటు విప్పి ఓ మూలకు గిరాటేశాడు. ప్యాంటు తీసి టేబుల్ మీద పెట్టి టెలిఫోన్ దగ్గరకు లాక్కుని రిసీవర్ ఎత్తి ఓ నెంబర్ డైల్ చేశాడు. హలో, ఆ డానియల్, నేనే, వెంటనే వచ్చేసాయి అంటూ ఫోన్ పెట్టేశాడు. ఈలోగా ఓ గ్లాసులో వైన్ వంపుకుని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టాడు. అరగంట తర్వాత డానియల్ వచ్చాడు టెన్షన్గా. 50 ఏళ్లుంటాయి అతనికి. దృఢంగా ఉన్నాడు. అతను వస్తూనే పీటర్సన్ని విష్ చేసి అతనికి ఎదురుగా ఉన్న సీట్లో కూర్చున్నాడు. ఏంటి ప్రాబ్లం అడిగాడు మొహంలోకి చూస్తూ డానియల్. ఎస్, ప్రాబ్లమే. మనం తక్షణం ఈ అవతారానికి గుడ్ బై చెప్పాలి స్థిరంగా అన్నాడు పీటర్సన్. What, ఇంత సడన్ గా ఈ డెసిషన్ ఏంటి? బిజినెస్ ఆపేయడం అంటే? మనం ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ పేరుతో చేస్తున్న స్మగ్లింగ్ పనులు క్రైమ్ బ్రాంచ్కి తెలిసిపోతున్నాయని నా అనుమానం పీటర్సన్ అన్నాడు. నిజమా? How can you say? Crime branch inspector ఒక అతను మఫ్టీలో 2 రోజులుగా మన ఆఫీసును వాచ్ చేస్తున్నాడు. రెసిడెన్స్ దగ్గర కూడా నిఘా వేశాడు. My God, ఇంత హఠాత్తుగా మనం మన బిజినెస్ని వైండప్ చేస్తే? ఏమీ కాదు, నథింగ్ టు వర్రీ. మన టార్గెట్ కేవలం ఈ బిజినెస్సే కాదని నీకు తెలుసు పీటర్సన్ అన్నాడు వైను గ్లాసు పెదవులు కాంచుకుని. మ్యాటర్ అంత సీరియసా? బిజినెస్ వైండప్ చేస్తే సరిపోతుందిగా. బిజినెస్కు సంబంధించి మనకు ప్రాబ్లం రాదు. ఓకే, మరి మనం చేసే ఇతర యాక్టివిటీస్ మాట ఏంటి? అఫ్కోర్స్, అందుకే నేను నిర్ణయానికి వచ్చాను. ఈ బిజినెస్ని వెంటనే మనం వైండప్ చేసి ఈ రోజు మనం వెళ్ళిపోవాలి. బ్యాంకాక్ వెళదామా? వద్దు, బ్యాంకాక్ పోలీసులు కూడా మనల్ని వెంటాడుతున్నారు. అక్కడ మన యాక్టివిటీస్ మీద వాళ్ళప్పుడే ఓ ఫైల్ తయారు చేశారు. ఆ విషయం మర్చిపోయావా?
ఎస్ఎస్, అయితే ఎక్కడికి వెళదాం? ఇండియా చెప్పాడు ఒక్కో పదం ఒత్తి పలుకుతూ పీటర్సన్. ఇండియానా? ఎస్, ఇండియానే. ఈలోగా మనమో పని చెయ్యాలి. ఏంటది? నా పిఏ రామశర్మని చంపేయాలి. మన రహస్యాలను క్రైమ్ బ్రాంచీకి అందించింది అతనే, కోపంగా చెప్పాడు పీటర్సన్. వాళ్ల సంభాషణంతా చాటుగా నిలబడి వింటున్న వాచ్మ్యాన్ పక్కకు తప్పుకున్నాడు. రామశర్మ మొహమంతా చెమట పట్టేసింది. తన ఫ్లాట్లో అటు ఇటు పచారులు చేస్తున్నాడు. అప్పుడప్పుడు భయంతో వణికిపోతున్నాడు. పీటర్సన్ తనని చంపేస్తాడు. తను చేసిన పని అతనికి తెలిసిపోయిందని అర్థమైంది. పైగా అరగంట క్రితమే వాచ్మ్యాన్ ఫోన్ చేసి ఆ విషయం కన్ఫర్మ్ చేశాడు. 4 రోజుల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. తను క్రైమ్ బ్రాంచీకి వెళ్లడం, క్రైమ్ బ్రాంచీలో ఆఫీసర్ రాబర్ట్కు పీటర్సన్ గురించి చెప్పడం గుర్తొచ్చింది. 55 ఏళ్ల రామశర్మ 25 సంవత్సరాల క్రితం కట్టుబట్టలతో కట్టుకున్న భార్యతో సింగపూర్ వచ్చాడు. మేనమామ సింగపూర్లో మంచి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పాడు. అలా 25 ఏళ్ల క్రితం వచ్చిన రామశర్మ చాలా కంపెనీల్లో పనిచేసి సరిగ్గా 5 ఏళ్ల క్రితం పీటర్సన్ కంపెనీలో పీటర్సన్ పిఏగా ఉద్యోగంలో చేరాడు. ఈ 25 ఏళ్లలో ఎన్నో మార్పులు జరిగాయి. మేనమామ కుటుంబం యాక్సిడెంట్లో పోవడం, భార్య క్యాన్సర్తో చనిపోవడం, ఇలాంటి సంఘటనలు రామశర్మని కుంగదీశాయి. పైగా ఈ చివరి దశలో తన మాతృదేశంలో గడపాలని అనుకున్నాడు. అతని ఏకైక పుత్రిక తరళ. తన కూతుర్ని ఇండియా అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలని, తన శేష జీవితం ఇండియాలోనే గడపాలని నిర్ణయించుకున్నాడు. ఆ విషయమై తన కూతురికి కూడా చెప్పాడు. సరిగ్గా ఇదే టైంలో 4 రోజుల క్రితం పీటర్సన్కు సంబంధించిన విషయాలు తెలిసాయి. అందులో ఒకటి, పీటర్సన్ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ పేర స్మగ్లింగ్ కార్యకలాపాలు సాగిస్తున్నాడని. అంతకన్నా దారుణమైన మరో విషయం, పీటర్సన్ క్షుద్రశక్తుల కోసం ఘోరమైన పనులు చేస్తున్నాడని. పెళ్లి కాని అందమైన 16 సంవత్సరాల యువతి శవాన్ని క్షుద్రశక్తులకు బలిస్తే కొన్ని అతీత శక్తులొస్తాయని, ఆ ప్రయత్నంలో ఓ అమ్మాయిని చంపించే ప్రయత్నం చేశాడని తెలిసింది. రామశర్మకి ఏం చేయాలో పాలుపోలేదు. చూస్తూ చూస్తూ ఈ దారుణాన్ని ఆపకపోతే ఎలా? నీతికి కట్టుబడే రామశర్మ వెంటనే క్రైమ్ బ్రాంచీకి వెళ్లి ఆఫీసర్ని కలిసి పీటర్సన్ గురించి తనకు తెలిసిన నిజాలన్నీ చెప్పాడు. ఆ ఆఫీసర్ వెంటనే ఓ సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంకు ఉన్న వ్యక్తిని మఫ్టీలో పంపించాడు. స్మగ్లింగ్ కార్యకలాపాల విషయం నిజమేనని తెలిసింది. అతని కోసం బ్యాంకాక్ పోలీసులు కూడా వెతుకుతున్నారని తెలిసింది. వెంటనే వ్యూహం పన్నాడు క్రైమ్ బ్రాంచి ఆఫీసర్ రాబర్ట్. అప్పటికే పీటర్సన్ చాలా తెలివిగా తను అనుకున్న విధంగా రెబేకా అనే 16 ఏళ్ల అందమైన యువతిని యాక్సిడెంట్ పేరుతో చంపించాడు. ఆ విషయం ఏమాత్రం బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డారు. ఆ అమ్మాయి పేరెంట్స్ దగ్గరికి వెళ్లి ఓదార్చి వాళ్లకు కొన్ని వందల డాలర్లిచ్చి తనే దగ్గరుండి పాలరాతితో సమాధి కట్టించాడు.
రామశర్మకు ఎప్పటికప్పుడు ఆ విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. వెంటనే ఓ నిర్ణయానికి వచ్చాడు. తనిక్కడి నుంచి ఇండియా వెళ్ళిపోవాలి. పీటర్సన్ తనని ఏమీ చేయకముందే తను పారిపోవాలి. కూతురు తరళ ఫ్రెండ్స్తో కలిసి చివరిసారిగా సిటీ అంతా తిరిగేసి షాపింగ్ చేసి వస్తానని చెప్పింది. 2 రోజుల్లో తన ప్రయాణం. తన ఫ్లాట్ అమ్మకానికి పెట్టాడు. ఒక ఫ్రెండ్ ఆ పని చూసి డబ్బులు పంపిస్తానని చెప్పాడు. రామశర్మ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు. కూతురు తన ఫ్రెండ్ ఇంటి ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఆ నెంబర్కు డైల్ చేశాడు రామశర్మ. తరళ ఫ్రెండ్ రూబీ రిసీవర్ ఎత్తి తర్వాత తరళకు రిసీవర్ ఇచ్చి చెప్పింది మీ డాడీ అని. ఇంత అర్ధరాత్రి తండ్రి ఎందుకు ఫోన్ చేశాడో అర్థం కాలేదు. హలో డాడీ, ఏంటి? కంగారుగా అడిగింది తరళ. నలుగురు దుండగులు నిశ్శబ్దంగా ఆ ఫ్లాటు వెనక భాగానికి వచ్చారు. బ్యాక్ సైడ్ గ్లాస్ విండోస్ ఉన్నాయి. అందులో నుంచి చూస్తుంటే ఫోన్లో మాట్లాడుతున్న రామశర్మ కనిపిస్తున్నాడు వాళ్లకు. ఓ దుండగుడు గ్లాస్ కట్టర్ బయటకు తీశాడు. నేనేనమ్మా, నువ్వు రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేయ్, రేపే మనం ఇండియా వెళుతున్నాం. తండ్రి గొంతులోని కంగారును గమనించి, ఏమైంది డాడీ, ఇంకా టైం ఉందిగా? లేదమ్మా, మనం పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నాం. రామశర్మ గొంతులో ఆదుర్దా వ్యక్తమవుతోంది. What happen daddy, నేను వెంటనే వచ్చేస్తాను. వద్దమ్మా, అది భళ్ళుమన్న శబ్దం వినిపించి రామశర్మ తల తిప్పి చూశాడు. విండో గ్లాసు పగలగొట్టి లోపలికొస్తున్న నలుగురు దుండగులను చూశాడు. డాడీ, తరళ, my sweet, నా కోసం నువ్వు ఎదురు చూడొద్దు. I am in danger. నువ్వు వెంటనే ఇండియా వెళ్ళిపో. నా డైరీలో పరమహంస అనే వ్యక్తి చిరునామా ఉంది. నా చిన్నప్పటి ఫ్రెండ్. నువ్వు అతని దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళిపో my child, please go, please go. ఆ దుండగులు రామశర్మను సమీపించారు. వద్దు, నన్ను చంపొద్దు, please don't kill me, please. ఆ నలుగురిలో ఒకతను పొడవాటి కత్తి బయటకు తీశాడు. డాడీ, డాడీ, అటువైపు నుంచి తరళ ఆందోళనగా మాట్లాడుతోంది. ఆ పొడవాటి కత్తి గాల్లో నుంచి చీల్చుకుని టెలిఫోన్ వైర్ని కట్ చేసింది. మరోసారి గాల్లోకి లేచిన కత్తి రామశర్మ తలను తాకింది. శబ్దం కూడా రాకుండా రామశర్మ తల మొండెం నుంచి వేరైంది. కొద్ది క్షణాల వ్యవధిలోనే ఓ బీభత్సకాండ ముగిసింది. 25 ఏళ్ల క్రితం పొట్ట చేత్తో పట్టుకునొచ్చిన రామశర్మ తన తుది శ్వాసను విడిచాడు. రూబీ, నేను వెళతాను, if you don't mind నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయగలవా? తన ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేసింది తరళ. ఫోన్లో తన తండ్రి ఎవరినో రిక్వెస్ట్ చేయడం వినింది. తనని చంపొద్దని వేడుకుంటున్నాడు. ఎవర్ని? తన తండ్రికి ఏమైంది? 4-5 రోజులుగా టెన్స్తో ఉంటున్నాడు. ఆమె మనసు కీడును శంకించింది. Don't get excited, నేను డ్రైవ్ చేస్తాను. రూబీ డ్రెస్ మార్చుకునొచ్చి కారు బయటకు తీసింది. మన వాళ్ళు రామశర్మని చంపేశారు, డానియల్ ఉత్సాహంగా చెప్పాడు పీటర్సన్తో. వెరీ గుడ్, వాళ్ళని వెంటనే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోమని చెప్పు. వాళ్లకు కావలసిన డబ్బిచ్చేయి. బైది బై, మరో 10 నిమిషాల్లో మనం ఇంటికి వెళ్ళాలి. అక్కడి నుంచి రెబాకా డెడ్ బాడీని గెస్ట్ హౌస్ తీసుకుని వెళ్ళాలి. రెబాకాని బలికి సిద్ధం చెయ్యాలి. టైం లేదు. సరిగ్గా అర్ధరాత్రి 2 గంటలకు మనం బిత్రోచికి రెబాకాని సమర్పించాలి.
డానియల్ అలాగే అన్నట్టు తలూపాడు. ఇద్దరూ బయటకొచ్చారు. అప్పటి వరకు ఆ సంభాషణంతా విన్న వాచ్మెన్ పక్కకు తప్పుకున్నాడు. వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళగానే విషయాలన్నీ క్రైమ్ బ్రాంచీకి ఫోన్ ద్వారా తెలియజేశాడు. 2 రోజుల క్రితమే రాబర్ట్ ఆ వాచ్మెన్ కలిసి తనకు అనుకూలంగా మారిపోమని చెప్పాడు. కారు అరబ్ స్ట్రీట్లోని ఓ అపార్ట్మెంట్ ముందు ఆగింది. తరళ కారు దిగి తన ఫ్లాట్ వంక చూసి షాక్ అయింది. లైట్లు వెలుగుతున్నాయి. పోలీస్ వెహికల్స్ కనిపించాయి. అంత రాత్రి వేరే ఫ్లాట్లోని వాళ్లు కూడా తన ఫ్లాట్ ముందే గుంగుడున్నారు. తరళ లిఫ్ట్ దగ్గరికి పరిగెత్తింది. రూబీ కూడా ఆమె వెంటనే వెళ్ళింది. ఫ్లాట్ దగ్గరకు వచ్చేసరికి పోలీసులు కనిపించారు. లోపల కడుగు పెట్టిన తరళ దృశ్యం చూడలేక కళ్ళు మూసుకుంది. హాలంతా రక్తం మరకలతో ఉంది. తండ్రి శరీరంలోని భాగాలు చెల్లాచెదురై పడున్నాయి. తరళ గొంతులోంచి పెద్ద కేక వెలువడింది. రాబర్ట్ తరళ దగ్గరకు వచ్చాడు. అతనికి తరళ వయసే ఉన్న కూతురు అతనుకుంది. వృత్తిలో ఎంతో కాఠిన్యం చూపించే రాబర్ట్ది స్వతహాగా జాలిగుండె. ఓదార్పుగా తరళ తలపై చేయి వేశాడు. ఏ మాటలు ఆ పిల్లకిప్పుడు ఉపశమనం ఇవ్వలేవని అతనికి తెలుసు. మోకాళ్ల మీద కూర్చుని ఏడుస్తోంది తరళ. రామశర్మని పీటర్సన్ చంపేయమని చెప్పినప్పుడే రాబర్ట్ తన సార్జెంట్స్ ని పంపించాడు. కానీ వాళ్ళొచ్చేలోగా రామశర్మ హత్యకు గురయ్యాడు. ఫోటోగ్రాఫర్ డెడ్ బాడీని వివిధ కోణాల్లో ఫోటోలు తీస్తున్నాడు. ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్ తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. తరళని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు రాబర్ట్కు. కేవలం తన డిపార్ట్మెంటు అసమర్థత వల్లే రామశర్మ చనిపోయాడనే గిల్టీ కాన్షియస్నెస్ కలిగింది అతనిలో. అప్రయత్నంగా అతని పిడికిళ్లు బిగుసుకున్నాయి. తమకు సాయం చేయబోయిన రామశర్మని చంపించిన పీటర్సన్ని వదిలిపెట్టకూడదు. రామశర్మ ఆత్మ శాంతించాలంటే పీటర్సన్ని తాము అరెస్టు చేసి కటకటాల వెనక్కి తొయ్యాలి. పోలీస్ ఆఫీసర్స్కు సూచనలిస్తున్నాడు రాబర్ట్. తను వెంటనే పీటర్సన్ ఇంటికి వెళ్ళాలి. అతను పారిపోకముందే అరెస్టు చేయాలి. వెంటనే అతను తరళ దగ్గరికి వెళ్ళి, బేబీ, మీ డాడీని నేను తెచ్చివ్వలేకపోవచ్చు. బట్ మీ డాడీ చావుకు కారణమైన పీటర్సన్ని వదిలిపెట్టను. తరళ తలెత్తింది. డాడీని చంపింది పీటర్సన్నా? ఎస్, మీ డాడీ పనిచేసే కంపెనీ ఎండీఏ మీ నాన్నని చంపించాడు. తన రహస్యాలు మాకు తెలిపాడన్న కోపంతో ఈ పని చేశాడు. I'm very sorry. మీకే సాయం కావాలన్నా మా డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉంటుంది. మీ నాన్న మాకు చేసిన హెల్ప్కు ప్రభుత్వ పరంగా మీకు ఉద్యోగం కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తాను. Thank you sir, but నాకు మీరు చేయాల్సిన సాయం ఒకటే. ఆ పీటర్సన్ను అరెస్ట్ చేశాక ఒకసారి నాకు చూపించండి. రాబర్ట్ ఆశ్చర్యంగా చూసి ఆల్రైట్, అలాగే అన్నాడు. పీటర్సన్ వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి అందులో నుంచి బ్లాక్ గౌన్ తీశాడు. పొడువాటి ఆ బ్లాక్ గౌనుకు నిలువుగా అడ్డంగా రెండేసి చొప్పున ఎరుపు రంగు పట్టీలున్నాయి. ఆ పొడవాటి గౌనును వేసుకున్నాడు. కుడివైపు గదిలోకి నడిచాడు. లోపల పెద్ద బల్లుంది. దానిమీద రెబాకా డెడ్ బాడీ ఉంది నేకెడ్గా. గది లోపలికొచ్చి డోరు వేశాడు. బల్ల మీదున్న 5 క్యాండిల్స్ తీశాడు. 5 క్యాండిల్స్ వెలిగించి బల్లకు నాలుగు వైపులా 4 క్యాండిల్స్ పెట్టాడు. 5వ క్యాండిల్ రెబేకా పొట్ట మీద పెట్టి క్యాండిల్ వెలిగించి లైట్ ఆఫ్ చేశాడు.
క్యాండిల్స్ వెలుతురులో రెబెకా శవం భయానకంగా అనిపించింది. బల్ల ముందు మోకాళ్ల మీద కూర్చున్నాడు. క్లియరో, క్లిమో, గ్లిమో, బ్రెహో, బ్లిమో, స్లుమో, బిత్రో బిత్రో బిత్రో. పీటర్సన్ పెదవులు కదులుతున్నాయి. క్షణక్షణానికి అతని మొహంలో రంగులు మారుతున్నాయి. ఉద్వేగంతో వణికిపోతున్నాయి. అతని దవడ కండరాలు బిగుసుకుపోతున్నాయి. హిక్రో, క్లిమో, గ్లిమో, బ్రెహో, బ్లిమో, బ్రిత్రో బిత్రో బిత్రో. ఆ గదిలో పరుచుకున్న క్యాండిల్స్ వెలుతురులో మార్పు రాసాగింది. ఒక్కో క్యాండిల్ ఒక్కో రంగులో వెలుగుతోంది. ఎరుపు, నీలం, పసుపు, ఆరెంజ్ ఇవి కలిసి మరో వింత రంగు. మెదడు నరాలు చిట్లిపోయేంత ఉత్కంఠ నెలకొంది. అప్పుడే రెబెకా కనులు మెల్లమెల్లగా తెరుచుకోబోతున్నాయి.